నేను మీ Reshma, digital జర్నలిస్ట్ని. మధ్యతరగతి వాడు చనిపోతున్నాడు. ప్రభుత్వం పట్టించుకోని టాపిక్, మనం కూడా ఏమీ చేయలేక సర్దుకుపోతూ బతుకు ఈడుస్తున్న టాపిక్ ఇంటి రెంట్. అవును, ఇంటి రెంట్ అనేది ఇప్పుడు మోయలేని భారంగా తయారయ్యింది. ఒక్క హైదరాబాద్లోనే కాదు, విజయవాడ, వైజాగ్, కర్నూలు, రాజమండ్రి, కాకినాడ, తిరుపతి ఇలా అనేక టౌన్స్లో ఆకాశాన్ని అంటుతున్నాయి ఇంటి అద్దెలు. కేవలం ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఇంటి అద్దెలు అనే సమస్య విపరీతంగా పెరగడం జరిగింది. వచ్చిన డబ్బు మొత్తం ఇంటి అద్దె కట్టడానికే సరిపోతుంది. ఊర్లలో పనులు లేక సిటీస్ వచ్చి, టౌన్స్ వచ్చి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చిన జీతంలో కొంచెం వెనకేసుకుందాం అనుకుంటే అది ఎంత పెద్ద రాయిలా మారిందంటే దాన్ని మొయ్యలేము, కింద పెట్టలేము. అతిపెద్ద సివిలైజ్డ్ కంట్రీలో మనం ఉంటున్నాం. ప్రభుత్వం ఇలాంటి అంశాలను పట్టించుకోవడం చాలా ఇంపార్టెంట్. పేదలని, మధ్యతరగతి ఫ్యామిలీస్ని పట్టించుకొని ఏ ప్రభుత్వం కూడా ప్రజాప్రభుత్వం అనిపించుకోదు. కనీస అవసరాలు, తినే తిండి, చదువుకునే చదువు, మంచి ఆరోగ్యం, ఉండటానికి ఒక ఇల్లు, ఇంతకు మించి ప్రజలకు ఏం అవసరం లేదండి. ఇంటి అద్దె విషయాల్లో ప్రభుత్వం ఏం చేస్తాయి అనకండి. అసలు ప్రభుత్వం పట్టించుకోవాల్సిందే ఇలాంటి విషయాల్లో. ఈ టాపిక్కే మీ అందరితో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, ఒక పేదవాడికి, మధ్యతరగతి కుటుంబానికి చెందిన భారం ఏదైనా ఉంది అంటే అది ఇంటి అద్దండి. నెల జీతం పడగానే ఫస్ట్ మనం ఆలోచించేది ఇంటి రెంట్ కట్టడం. ఇది భారం కాదా?